ఒంగోలు బీజేపీ అసెంబ్లీకన్వీనర్ యోగ యాదవ్ ఆధ్వర్యంలో ఒంగోలు బీజేపీ అసెంబ్లీ పరిధిలోని శాశ్వత ప్రాతిపదికన ఏర్పాటు చేసిన పది జెండాలను బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్లి వివిధ కూడళ్లలో ఏర్పాటు చేసిన జెండాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు పివి శివారెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు, శివాజీ యాదవ్, ఒంగోలు పార్లమెంట్ కన్వీనర్ సెగ్గం శ్రీనివాసు, తోగొండి శ్రీనివాసు, రాయపాటి అజయ్, పువ్వాడ దామోదర్, గుర్రం సత్యనారాయణ, సీతారామయ్య, కాటా రాధాకృష్ణమూర్తి, సుధాకర్ యాదవ్, ధనిశెట్టి నాగేశ్వరరావు, ఉమ్మడిశెట్టి నాగేశ్వరరావు, ప్రసాదరావు, మధు యాదవ్, మిరిన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందా జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
Model park.
Housing board కాలనీలో పార్క్ ఉంది కదా, చూడు లైవ్ పెట్టాను చూడు, లైవ్ లో వస్తుంది చూడు.
దానికి పెట్టాలి, తాడికెక్కించేవాడు.
ఆయన పైన ఉంటుందన్న.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఒకటి అది.
భారత్ మాతా కీ.
అన్నా శివారెడ్డి అన్న, ఒక నిమిషం అటు రండి. అన్నా
యోగాని కాని రావట్లే.
ఓకే, ఒక నిమిషం ఇటు తిరగండి.
తిరగన్నా యోగి.
మొదలు కొంచెం వెనక్కి తప్పు. ఏం తీయమంటారు? వెనక్కి జరగండి. ఏం తీయమంటారు? వెనక్కి జరగండి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అందరు చేతులు ఎత్తండి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈ జెండాలన్నీ కూడా రెండు వేల పన్నెండు బాయ్, ఈ జెండాలన్నీ రెండు వేల పన్నెండులో వేసాం.
భారత్ మాతా కీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కే జై హింద్.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జిందాబాద్ బీజేపీ, జిందాబాద్, జిందాబాద్ బీజేపీ, జిందాబాద్, జిందాబాద్ బీజేపీ.
ఈ రోజున భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి పిలుపు మేరకు ఈ ఒంగోలు నగరంలో మరి ఒక ప్రతి ప్రధానమైనటువంటి ముఖ్యమైన కూడలలో భారతీయ జెండా పది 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 జెండాలు దిమ్మలి రోజున ప్రారంభించడం జరుగుతుంది. అంతేకాకుండా మరి కొన్ని రోజుల్లో ఈ ఒంగోలు మొత్తాన్ని జెండాలు వేసి ఈ ఒంగోలు నగరాన్ని, ఒంగోలు అసెంబ్లీ మొత్తాన్ని కాషాయమయం చేసే విధంగా కూడా మా పార్టీ మేమందరం కూడా పనిచేస్తాము. దాంట్లో భాగంగానే ఈ రోజున ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజున ప్రధానంగా ఈ దేశ ప్రజలు ఎంతో ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నటువంటి మన ప్రియతమ మాజీ ఉప ప్రధానమంత్రి లాల్ కృష్ణ అద్వానీ గారికి ఈ రోజున రాష్ట్ర మన భారతరత్న అవార్డు ప్రకటించిందంటే ఈ భారతదేశ ప్రభు ఈ భారత ప్రభుత్వం మరి మరి ఆయన అద్వానీ గారు ఈ దేశానికి సేవలు గుర్తించి ఈ రోజు ఉన్నటువంటి అంత ప్రధానమైనటువంటి భారతరత్న ఇచ్చినందుకు ముందుగా అద్వానీ గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భం కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇదే జై. అదేవిధంగా ఈ రోజున నరేంద్ర మోడీ గారి దేశంలో ప్రవేశపెట్టిన సేవా సుపరిపాలనలో భాగంగా ఈ భారతదేశంలో మరి ఎటు చూసినా కాషాయమయం కావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆర్నిసులు పోరాడుతున్నారు. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ ఒంగోలు అసెంబ్లీలో భారతీయ జెండా, భారతీయ జనతా పార్టీ జెండా కాషాయ జెండా రెపరెపలాడే విధంగా విజయదుందు మోగిస్తుందని చెప్పి ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాము. ఇది నరేంద్ర మోడీ గారి మీద ఉన్నటువంటి దేశ ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం. ఆ దిశగా మేమందరం పనిచేసి రాబో ఎన్నికల్లో అఖండ విజయం చేకూర్చే విధంగా మా పార్టీకి నిలబెట్టిన కార్యకర్తలు అందరూ, నాయకులందరూ కూడా కలిసే విధంగా కూడా పావులు కలిపి రాజకీయం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. ఈనాడు భారత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ దేశం అంచెలంచెలుగా పురోభివృద్ధి చెందుతూ ప్రపంచ దేశాల్లో కూడా పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి మహోన్నతమైన వ్యక్తి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అలాగే జాతీయ అధ్యక్షులు జేపీ గారు నడ్డా గారి పిలుపు మేరకు, దగ్గు మా రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా, అలాగే ప్రకాశం జిల్లాలో నలుమూలల ప్రతి చోట ఈనాడు ఈ జెండా వందన కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ ఒంగోలు టౌన్లో దాదాపుగా పది చోట్ల పది పది జెండాలు భారతీయ జనతా పార్టీ రెపరెపలాడే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ దేశం ఎంతో ముందడుగు వేస్తుంది. మీ అందరూ తెలుసును, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అంటేనే భేదవాని ప్రభుత్వం. ఎన్నో కరోనా కష్టకాలంలో మనల్ని రక్షించి మన వ్యాక్సిన్ ద్వారా ఈ దేశాన్ని కాపాడేటువంటి మహోన్నతమైన వ్యక్తి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పడం జరిగింది. అలాగే ఆనాటి నుంచి ఈనాటికి పేద ప్రజల కోసం బియ్యాన్ని ఉచితంగా కూడా ఇస్తూ ఇంకా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా బియ్యాన్ని ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే నా నా ప్రజలు ఎక్కడా కూడా తక్కువగా ఉండకూడదు, పేదవారికి బతకూడదు, హాస్పిటల్లో హాస్పిటల్లో చేరినప్పుడు మరణించకూడదు అనే ఉద్దేశం మీద ఆయుష్మాన్ భారత్ కార్డు ఐదు లక్షల రూపాయలకి ఆయుష్మాన్ భారత్ ప్రకటించడం జరిగింది. అలాగే ఈ గ్యాస్ సిలిండర్లు ఎక్కడా కూడా ఏ ఇంట్లో కూడా ఎవరైతే పేదవాడు ఉన్నాడో ఈ గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తున్నటువంటి పథకం. ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ దేశం ముందడుగు వేస్తుంది. అలాగనే ఈనాడు అద్వానీ గారికి భారతరత్న ప్రకటించడం చాలా శుభపరిణామం. ఈ భారతదేశం మొత్తం గర్వించదగినటువంటి విషయంగా చెప్పడం జరిగింది. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలోని ప్రజలందరికీ, ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒంగోలు నగరంలో పది ప్రాంతాల్లో ఈ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా నడ్డా గారి పిలుపు మేరకు, మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి పిలుపు మేరకు రాబోయే రోజుల్లో ఒంగోలు నగరంలో ఉన్నటువంటి యాభై డివిజన్లలోనూ, అదేవిధంగా జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో కూడా కాషాయమయం చేస్తామని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం డెబ్బై ఐదు సంవత్సరాల్లో చూడనటువంటి అభివృద్ధి ఈ పదేళ్లలో జరిగింది. ఇంతకుముందు ఎప్పుడు చూసినా కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి భారతదేశంగా ఉండేది. ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశం అభివృద్ధి చెందిందని ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు ముక్తకంఠంతో చెప్తుండటం అనేది విశేషం.
ఈరోజు చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే మన ఎల్కే అద్వానీ గారికి భారతరత్న ప్రకటించడం చాలా సంతోషకరం. ఆ సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ జెండాలన్నింటినీ కూడా ఆవిష్కరించుకుంటూ ఒంగోలు పట్టణం మొత్తం తిరుగుతూ ఉన్నాము. జనసంఘ ఆవిర్భవించిన తర్వాత జనతా పార్టీ, జనతా పార్టీ ఆవేళ నాగలి గుర్తు, జనతా పార్టీ తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చేసి భారతీయ జనతా పార్టీగా పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీని ప్రారంభించిన తర్వాత వాజ్పేయి గారు, అద్వానీ గారు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ ఎల్కే అద్వానీ గారికి భారతరత్న ప్రకటించడం ద్వారా ఒంగోలులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జెండాలన్నింటిని కూడా ఆవిష్కరిస్తూ ఈ ఈ సందర్భంగా వాళ్ళకి అందరికీ కూడా, దేశ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నమస్కారం.